నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel Trending Farming with Mini Tractor. ఈరోజు మన ట్రాక్టర్తో పెసర్లేకి Spraying చేయడానికి పోయినాము. ఇది చేను కట్టుకు వేసినారు, అంటే నీళ్ళేం ఎగిరేయడం లేదు దీనికి. Spraying అయితే చాలా బాగా వచ్చింది. ప్రొద్దున్నే 10 గంటల టైంలో కొట్టినాము. గాలి తక్కువగా ఉండడం వల్ల బాగా మందు అయితే బాగా కొడుతుంది. ఆ తర్వాత మళ్ళీ చీనా చెట్లలోకి మధ్యాహ్నం నుంచి వచ్చినాము. చీనా చెట్లలో అయితే మన బండి పోవడానికి గ్యాప్ లేదు, అందువల్ల మాన్యువల్గా పైప్ పరుచుకొని కొట్టాల్సి వచ్చింది. ఆ చీనా తోటల్లో కొట్టాలంటే మనకి ముగ్గురు మనుషులు ఉండాల ఈ విధంగా కొట్టడానికి. చూడండి Spraying ఏ విధంగా వస్తుందో. ఇదైతే కాయలు అయితే బాగానే ఇప్పుడు కాపు పట్టుకున్నాయి చీనీ తోట. దీనికి Spraying వచ్చేసి గార మంగు వస్తుందంట కాయ మీద, అందుకే Spraying చేస్తున్నారు. చూడండి చెట్టు ఏ విధంగా తడుస్తుంది. Spraying అయితే చాలా బాగా వచ్చింది అసలు. ఇవి 350 చెట్లు ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఒక 9-10 చెట్లు చనిపోతూనే ఉన్నాయంట వేరుకుళ్ళ వల్ల, ఏదో ఒక తెగులు వల్ల చనిపోతూనే ఉన్నాయంట.
పీక్కుండా పీక్కుండా ఉండు.
ఇవి యాక్చువల్గా 400 చెట్లు ఉంటే ఇప్పుడు 350కి వచ్చినాయి. చెట్టుకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కలా కొట్టాల్సి వస్తుంది, పెద్ద చెట్లు కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.